krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పత్రిక కోసం ఫోన్ చేస్తున్నవారు, ఉత్తరాలు రాస్తున్నవారు, మనీ ఆర్డర్స్ పంపుతున్నవారు, పత్రిక మాకు ఎక్కడో పరిచయం అయిందని, ఎవరో సేవకులు ఇచ్చారని, మేము చూశామని, మాకు మ్యాగజైన్ కావాలని అడుగుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. ఆయా స్థలాల్లో వాక్యం కొరకైన ఆకలి దప్పిక కలిగిన వారు ఉన్నారు కనుకనే ఈ పత్రిక ఇరవై ఆరు సంవత్సరాలు నిండి ఇరవై ఏడులోకి ప్రవేశించడానికి కారణమవుతోంది. పత్రిక ఇన్ని సంవత్సరాలు నమ్మకంగా కొనసాగించిన దేవునికి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. కొంతమంది ఇలా అనుకుంటున్నారు, అదేమిటంటే ఐదు వందలు మనం పంపితే అది జీవితకాల సభ్యత్వం అని. పత్రికకు జీవితకాల సభ్యత్వం మేము ఏర్పాటు చేయలేదు. సంవత్సరానికి వంద రూపాయలు దాని సభ్యత్వం మాత్రమే, దాని చందా. పోషక సభ్యత్వం సంవత్సరానికి ఐదు వందలది. అంటే ఎవరైనా ఈ పత్రికను మేము పోషించాలి, మేము ఈ పత్రిక యొక్క ముద్రణ వద్ద మేము నిలబడాలి అనుకున్న వారు ఎవరైనా ఆసక్తి కలిగిన వారు సంవత్సరానికి ఐదు వందలు పంపొచ్చు అనడానికే అది పెట్టడం జరిగింది. కనుక ఐదు వందలు పంపించాము మేము, ఇంక జీవితకాలం మాకు పత్రిక వస్తుంది, మేము జీవిత సభ్యత్వం కట్టేశాము అని ఎవరైనా అనుకుంటున్నారేమో, అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి ఆ విషయాన్ని స్పష్టంగా కొంచెం చెప్పండి అని అడగడం వల్ల నేను ఈ మాటలు చెప్తున్నాను. మీరు సంవత్సరానికి ఒక్క వంద రూపాయలు పంపితే పత్రిక మీకు వస్తుంది. ఒకవేళ పత్రికను మేము పోషించాలి అని మీరు అనుకుంటే ఒక ఐదు వందలు మీరు పంపితే సంవత్సరం పాటు మీకు పత్రిక వస్తుంది. పంపకపోయినా మీకు వస్తున్నప్పుడు దయచేసి గుర్తుపెట్టుకుని మీరే దాన్ని రెన్యూల్ చేయించండి, చేయించుకోండి. ఎందుకని అంటే పత్రిక ముద్రణ జరిగి అన్ని పరిస్థితుల నుంచి దాటి మీ చేతులకు రావడానికి చాలామంది కష్టపడతారు, చాలా ప్రయాస ఉంది. అది మీరు తీసుకుని మీరు చదివి ఇతరులకు పరిచయం చేయండి. మీరు తీసి దాన్ని దాచేసుకోవద్దు, అలా చేయకండి. పరిచయం చేయండి, మళ్ళా తిరిగి తీసుకుని మీకు అవసరమైతే బైండ్గా కూడా చేయవచ్చు. అంతేకాదు, కొన్ని సంవత్సరాలుగా మ్యాగజైన్స్ని బైండింగ్స్ చేసి ఈ కార్యాలయం నుండే మీకు అతి తక్కువ ధరకే దాన్ని పంపడం కూడా జరుగుతూ ఉంది. అలాంటి వారు కావలసిన వారు గత సంవత్సరాల్లో పన్నెండు ఇష్యూస్ ఒక పుస్తకంగా, ఒక బైండ్ బుక్గా చేయడం జరిగింది. వాటిని కావాలన్న వారు కూడా మీరు విచారించి సంపాదించుకోవచ్చు. ఇకపోతే టీవీ పరిచర్య గురించి కూడా ఒక మాట చెప్పనివ్వండి. ప్రభువుని పరిచయం చేయాలన్న ఒకే ఒక తలంపు. ప్రభువు ప్రతి అవసరత తీర్చి ఈ కార్యక్రమాన్ని ఏడవ సంవత్సరంలో నడిపిస్తున్నారు.
ఆయనకి నిండు వందనాలు అర్పిస్తున్నాను. ఎంతైనా ఆయనకు నేను రుణస్థుణ్ణి. నిండు వందనాలు మరోసారి చెప్తున్నాను ఆయనకు. మీరు కూడా కృతజ్ఞత తెలియచేయండి. ఈ కార్యక్రమంలో కొద్దిసేపే మాట్లాడుతున్నారు, ఎక్కువసేపు మాట్లాడితే బాగుండేదన్నా, కార్యక్రమం నిడివి పెంచండి అని అడిగేవారు కనపడుతున్నారు. మా మనసులో మీరు రాసిన ఉత్తరాలకు జవాబు చెప్పాలని ఉంటుంది, మీరు అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పాలని ఉంటాయి, మీరు మా నుండి కావాలని కోరుకుంటున్న వాటి విషయమే మాట్లాడాలని ఉంటుంది. కానీ సమయం సరిపోదు. ఈ కార్యక్రమ నిర్వహణకు దేవుని కృప చొప్పున మేము కొనసాగుతున్నాం. కాబట్టి అత్యధికమైన బరువు ఎవరి మీద మోపకూడదనే ఉద్దేశమే మాది. అందుకనే ఈ కార్యక్రమాన్ని పెంచడానికి మాత్రం ప్రయత్నం చేయడం లేదు. ఉన్న కార్యక్రమాన్ని పొదుపుగా వాడుకోవడం మాత్రమే చేస్తున్నాం. వెనకాల సాహిత్యం గురించిన అవసరత చాలా ఉంది. తెలుగు వారికి క్రైస్తవ సాహిత్యం అందుబాటులోకి రావాలన్న ఉద్దేశం చొప్పున ఈ యొక్క లిటరేచర్ మినిస్ట్రీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది నాన్ ప్రాఫిటబుల్ మినిస్ట్రీ. ఇది ఈ పుస్తకాలు అమ్మగా వచ్చిన వాటిని మరల తిరిగి ఇంకో పుస్తకం ప్రింట్ చేయడానికి మాత్రమే వాడతాము. అందుకని ఈ కార్యక్రమం చివర ఆ పుస్తకాలను చూపించడం కూడా జరుగుతుంది. మనం ప్రేమగల ఇల్లు అనేటువంటి అంశం మీద వాక్యాన్ని చెప్పుకుంటూ వెళుతున్నాం. ఒక ప్రేమగల ఇంటిని నేను మీకు చూపించి ఈ వర్తమానాన్ని కొనసాగిస్తాను. దయచేసి చూడండి, అపోస్తల కార్యాల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు నేను చదువుతాను. అటు తరువాత పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల అను ఒక యూదుని, అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చినవారు. వారి వృత్తికి డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురముండెను. వారు కలిసి పనిచేయుచూ ఉండిరి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన మా తండ్రి, సర్వాధికారి అయిన మా దేవ, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోమన్న నీ లేఖన భాగం కొరకు స్తుతిస్తున్నా. మా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మాకు కావలసినటువంటి ఆత్మ నింపుదలను మీరు అనుగ్రహించండి. లేఖనాన్ని మేము వివరించుకోవడానికి కావలసిన సామర్థ్యతను కూడా ఇవ్వండి. నీ సన్నిధిని మాకిచ్చి మమ్మల్ని బలపరచుమని మీ కృపకు మమ్మల్ని అప్పగించుకుంటూ యేసు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
బైబిల్ తెలిసిన వారు, అపోస్తల కార్యాల గ్రంథంతో పరిచయం ఉన్నవారు ఈ కుటుంబాన్ని మర్చిపోలేరు. ఇది ఓ మంచి ప్రేమగల కుటుంబం. ఈ కుటుంబం దేవుని భయభక్తులు కలిగిన కుటుంబం. సంగతి ఏమిటంటే, భార్యాభర్తలిద్దరూ ఇటలీ నుండి కొరింతుకు వచ్చారు. కొరింతులో వాళ్ళు వాళ్ళ వృత్తి డేరాలు కుట్టడం. ఆ దినాలలో ఆ భాగంలో ఎక్కువ మంది గుడార నివాసులుగా ఉండేవారు గనుక ఆ డేరాలు కుట్టడం ఆ దినాలలో మంచి డిమాండ్ ఉన్నటువంటి వృత్తి అన్నమాట. ఒకప్పుడు ప్రింటింగ్ ప్రెస్ ఉండేది, చాలా డిమాండ్ ఉండేది. ఆ ప్రింటింగ్ ప్రెస్లో కంపోజిటర్స్ ఉండేవాళ్ళు. అక్షరాలన్నీ సీసంతో ఉండేవి, వాటిని ఇలా చేర్చి తయారు చేసేవాళ్ళు వచనాలన్నీ, మళ్ళీ దాన్ని జాగ్రత్తగా పెడుతుండేవాళ్ళు. అది డిమాండ్ ఉంది అప్పట్లో. ఆ తర్వాత లెటర్ ప్రింటింగ్ ప్రెస్ నుంచి కంప్యూటర్తో డిటిపి చేసి ప్రింటింగ్ చేయడం అనేది రాగానే ఆ వెనక ఉన్నటువంటి లెటర్ ప్రింటింగ్ ప్రెస్ డిమాండ్ లేకుండా పోయింది. అలాగే ఆ కాలానికి అవసరమైన మంచి గిరాకీ ఉన్నటువంటి వృత్తి ఇది. వాళ్ళు ఇటలీ నుంచి కొరింథుకు వచ్చారు. కొరింథుకు వచ్చి కొరింథులో నివసిస్తున్నారు. భార్యాభర్తలిద్దరూ. పిల్లల ప్రస్తావన ఇక్కడేం లేదు. బహుశా పిల్లలు లేరనుకోవాలో లేదు వేరే చోట చదువుకుంటున్నారో మనకు తెలీదు. అయితే వీరిద్దరూ కలిసి నివసిస్తున్నటువంటి కుటుంబంగా వీళ్ళున్నారు. కలిసి నివసిస్తున్న కుటుంబం. ఇవాళ భార్యాభర్తల్ని చూస్తున్నప్పుడు భార్య భర్తతో ఇలా అంది. ఆయన రిటైర్ అయ్యి ఇంటికి వచ్చాడు. ఆ భార్య అంది, నువ్వు ఇంట్లో ఉంటే నేనుండను, నీ ఉన్న చోట నేను నివసించను. ఈ భార్యది చాలా విచిత్రమైన డిమాండ్ ఇది. ఆయన ఉంటే ఈమె ఉండదట. నువ్వు ఇల్లు విడిచి వెళ్ళిపో, నువ్వు ఎక్కడైనా ఉండు, ఏదో ఒక పని చేసుకుని బతుకు. ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి ఆ చివరి కాలంలో భార్యాభర్తలు కలిసి ఉండాలా, విడిపోవాలా?
విచిత్రమైన సంగతి ఏమిటంటే, ఆ అమ్మాయి సమాజం దృష్టిలో చాలా భక్తురాలు, భక్తిపరురాలు బో, కానీ ఇంట్లో నుంచి మొగుడు వెళ్ళిపోమంటుందని మాత్రం తెలియదు ఎవరికి. ఎంత సిగ్గుచేటు! కలిసి నివసించలేకపోవడానికి ఆమెకున్న కారణాలు ఏమిటో నాకు తెలియదు, కానీ కలిసి నివసించడానికి లేకని చెప్పే కారణం రెండు. ఎందుకు కలిసి నివసించాలి? ఒకటి, శరీరంలో ఉన్నాం గనుక మనల్ని శోధనకు గురి చేసేటువంటి అపవాది ఉన్నాడు గనుక తప్పనిసరిగా భార్యాభర్తలు కలిసి ఉండడం అనేది తప్పనిసరి. రెండవదిగా, దేవుడు మీ ఇద్దరినీ జతపరిచాడు కాబట్టి మీరు కలిసి ఉండాలి. మూడవదిగా, నిన్ను నిర్మించడానికి గల ఏకైక కారణం నీవు భక్తురాలుగా ఉండడం కోసం కాదు, నీ భర్తకు సాటి అయిన సహాయంగా ఉండడం కోసం నువ్వు నిర్మించబడ్డావు. ఇది మర్చిపోయావు. కలిసి నివసించలేని పరిస్థితులు ఎన్ని కుటుంబాల్లోనికి వస్తున్నాయో చెప్పలేం. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులు, కానీ భర్త జాయిన్ అయిన ఉద్యోగంలోనే ఉన్నాడు, భార్య మాత్రం అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగెళ్ళిపోయింది. ఆమె చాలా ఉన్నతమైన ఉద్యోగం చేస్తుంది, ఈయన ఇంకా ఆ ఉద్యోగంలోనే ఉన్నాడు. ఇప్పుడు అతడు నా భర్త అని చెప్పుకోవడానికి సిగ్గుపడినటువంటి ఆ భార్య కలిసి నివసించడానికి ఇష్టంగా లేదు ఆవిడికి. బో అంతస్తుకు చెందినటువంటి భేదం వారు కలిసి నివసించలేకపోవడానికి కారణమవుతుంది. దేవుడు ఆయన ప్రమాణం కాదు, సృజించబడ్డం దాని ప్రయోజనము కాదు. ఇవి ఈ మధ్యలో ఒక విషయం విని బాధపడ్డాను. ఓ కుర్రాడు అతి కష్టం మీద పని చేసుకుంటూ బతికేవాడు. దేవుని సేవకు వచ్చాడు, దేవుని సేవలో కొనసాగుతున్నాడు. ఆడు తరువాత ఎవరో ప్రోత్సహించి టీవీలోకి అడుగుపెట్టేటట్టు చేశారు. టీవీ స్పీకర్ అయ్యాడాయన. ఆ కుర్రాడు తన భార్యతో అన్నాడంట, టీవీ స్పీకర్కు తగిన భార్యవు కావు నువ్వు, కాబట్టి నీతో నేను నివసించలేను, కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు అని. ఏమిటివన్నీ? భార్యాభర్తలు రాజాజ్ఞకు లోబడి ఇటలీ నుంచి కొరింథుకు వచ్చారు. వాళ్ళు కలిసి వచ్చారు, కలిసి నివసిస్తున్నారు ఇప్పుడు ఈ కుటుంబం. అకుల ప్రిస్కిల్ల ఈ కుటుంబంలో భార్యాభర్తల పేర్లు. దేవుని సేవకులకు ఈ కుటుంబం ఓ అద్భుతమైన మాదిరి, ప్రోత్సాహం, సహకారం ఉన్నాం. విశ్వాసులకు వీళ్ళు ఓ శ్రేష్టమైన నమూనా. కలిసి నివసిస్తున్నారు. ఈ కలిసి నివసిస్తున్న వారు తరువాత మాట దగ్గరికి వస్తే చూడండి, పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనంలో వారు కలిసి పనిచేయుచూ ఉండిరి అనుంది. కలిసి నివసిస్తున్నారు వాళ్ళు పౌలుతో పాటు, కలిసి పనిచేస్తున్నారు వాళ్ళు పౌలుతో పాటు. ఒక దైవ సేవకుణ్ణి, ఆయన కూడా అదే వృత్తిలోని వాడు గనక వారు వీరు కలిసి పనిచేస్తున్నవారుగా ఉన్నారు. భార్యాభర్తలు కలిసి పని చేసుకోవడం తప్పు అవుతుందని మీరు ఎన్నడూ అనుకోకండి. భర్త పేపర్ చదువుకుంటా కూర్చుంటాడు, ఏమీ పనిచేయడు, ఉద్యోగానికి మాత్రం వెళ్తాడు, ఉద్యోగం చేసి ఇంటికి వస్తాడు, మొత్తం పనంతా భార్య చేసుకుంటుంది అని అనుకోవడం మరి సాంప్రదాయకంగా మనకి అది అలవాటైపోయిందంతే. కానీ భార్య చేస్తున్న పనిలో పిల్లల కొరకు భర్త కూడా సహకరించడంలో తప్పు ఏమైనా ఉందా నేను అడుగుతున్నాను. ఆ ఇద్దరు పిల్లలు కాన్వెంట్కి వెళ్ళాలి అనంటే ఆమె ఒక్కతే కష్టపడతా ఉండడం కాదు కదా, నువ్వు కూడా కొంచెం లేస్తే, కాస్త గ్రేజర్ వేస్తే, ఆ పిల్లల్ని కొంచెం లేపితే, వాళ్ళని కొంచెం ప్రోత్సహించి స్నానానికి పంపించగలిగితే నువ్వు కూడా కలిసి పనిచేసిన వాడు అవుతావు. కుటుంబాలలో విభేదాలు ఎక్కడ ప్రారంభమవుతాయంటే ఎవరి మీదనో ఒకడి మీద భారం వేసేయడం. నేను ఎప్పుడూ ఓ సంఘటన గుర్తు చేసుకుంటుంటాను. ఒక తల నెరిసిన తల పండిన సేవకుడు చెప్పిన మాట ఇది. రెండు గాడిదల మీద ఓ వ్యక్తి ఉతకటాన్ని బట్టలు వేసి పంపు తోలుతున్నాడంట. అర్థం చేసుకోవడానికే సుమా, ఓ గాడిద అన్నదట, నా మీద బట్టలు ఎక్కువ పడ్డాయి, కొంచెం నీ మీద వాటిని వేసుకోగలవా అని అడిగిందంట పక్క గాడిదని.
ఎవడికి ఎత్తిన బరువు వాడు మోసుకోవాలి. యజమానేం తెలివి తక్కువ వాడు అనుకున్నావా? నీ బరువు నువ్వే మోయి, నాకేసిన బరువు నేను మోస్తాను అని. కొంత దూరం వెళ్ళిన తరువాత ఎక్కువ బరువు మోస్తున్నటువంటి గాడిద నడుం విరిగి చచ్చిపోయింది. అప్పుడు ఆ బరువు కూడా, ఆ గాడిద బరువు కూడా తీసి ఈ గాడిద మీదే వేశాడంట. అప్పుడు ఈ గాడిద అనుకుందంట, అయ్యయ్యో, ఆ దినాన నేను సలహా పాటించి ఉంటే అది చచ్చేది కాదు, రెండు గాడిదల బరువు నేను మోయవలసి వచ్చేది కాదు అని. రేపొద్దున ఆ అమ్మాయి ఇంట్లో లేకపోతే, భూమిని విడిచి వెళ్ళిపోతే ఈ రెండంతల బరువు చచ్చినట్టు నువ్వు చేసుకోవాల్సిందే, గుర్తుపెట్టుకో. కాబట్టి ఒకరి కొరకు ఒకరు ఇద్దరూ కలిసి పని చేసుకోవడం తప్పు అని ఎన్నడూ భావించకండి. ఇది ప్రేమతో జరిగేటువంటి పని, ఇది విధేయతతో జరిగే పని. ఒకరి ఎడల ఒకరు పరస్పర సహకారానికి, ప్రేమకి గుర్తిది. కలిసి మాట్లాడుకునేవాళ్ళు, కలిసి పని చేసుకునేవాళ్ళు, కలిసి చర్చించుకునేవాళ్ళు, ఎంత చక్కటి భార్యాభర్తలు వాళ్ళు. కలిసి పోట్లాడుకునేవాళ్ళు అని మీరు అంటారేమో. పోట్లాడ రాదనంటల్లా, వచ్చినా మరుక్షణంలో వారి మధ్యలో ప్రభు ఉంటాడు గనక ఈమె అతనికి లోబడుతుంది, అతడు ఆమెను ప్రేమిస్తాడు, సమస్య పరిష్కారం అవుతుంది. ఇంతకు ఈ అకులా ప్రిస్కిల్లలకు పౌలు వచ్చి కలుసుకుని కలిసి పనిచేయడానికి మధ్యలో ఎవరున్నారు? ఒక సహవాసం ఏర్పడడానికి, ఒక దైవ సేవకునితో కలిసి పనిచేయడానికి ఈ కుటుంబం ఈ విధంగా ఉండడానికి మూల కారణం ఏమిటంటే వారి మధ్యలో ప్రభువే ఉన్నాడు. ప్రభువు వారి కేంద్ర స్థానంలో ఉండడాన్ని బట్టి వారు కలిసి పనిచేయగలిగారు. ప్రభువు లేకుండా కలిసి నివసించటం, ప్రభువు లేకుండా కలిసి పనిచేయడం, ఈ రెండు సాధ్యమయ్యే పనులు కావు. ఒకవేళ పనిచేసినా నేనేదో గొప్ప చేశానని చెప్పుకోవడానికే, ఒకరిని ఒకరు ఆడిపోసుకోవడానికి, తప్పదు కదా అని చేసుకోవడం కాదు. ప్రేమతో, ఒకరి మీద ఒకరికున్న అభిమానంతో కలిసి పని చేసుకోవడం అనేది ముఖ్యంగా జరిగేది. చాలా కుటుంబాలలో ఇలాంటి అవగాహన లోపం మూలకంగా, ఇలాంటి అవగాహన లేమి మూలంగా భార్య పనిచేస్తున్నప్పుడు భర్త సహకరించడం తప్పు అనుకుని, భార్యే కష్టపడాలనుకుని ఈ వాళ్ళ శ్రమకు వాళ్ళని విడిచిపెట్టేసి వాళ్ళకింత కూడా సహాయం చేయకుండా తానెక్కడో దూరంగా ఉండి, భార్య ఇక్కడ ఉండి కలిసి నివసించలేనంతటి దూరాన్ని ఏర్పరచుకుని, ఆర్థికపరమైనటువంటి దూరం, అయ్యో, భవిష్యత్తు భయాల గురించి ఒకరినొకరు వేరై ఇద్దరూ కష్టపడాలని ఏదో సంపాదించాలనుకుని చివరికి ఎంత కాలాన్ని భార్యాభర్తలు కలిసి ఉండకుండా నష్టపోతున్నారో చూస్తున్నప్పుడు దుఃఖంగా ఉంది. సాటైన సహాయం కలిసి ఉంటే కదూ, శిరసు దేహం కలిసి ఉండాలి కదూ. ఈ రెండు కలిసి లేకపోతే అర్థమే ఉంది. ఒకవేళ దూరంగా ఉన్న భార్యాభర్తలు ప్రభువును బట్టి ఏదో ఒకటి త్యాగం చేసుకుని కలిసి సంతృప్తికరమైన జీవితం జీవించాలి అనంటే మీ జీవితాల్లోనికి ప్రభు రావాలి. ప్రభు రాకపోతే మీరు త్యాగం చేయలేరు. ప్రభు రాకపోతే సంతృప్తి చెందలేరు. ప్రభు మీ జీవితాలోనికి వస్తే ఏది నష్టమైనా కలిసి మేం బ్రతుకుతున్నామన్న సంతృప్తి అది మీకు గొప్ప ఆశీర్వాదంగా మారుతుంది. ఈ అకుల ప్రిస్కిల్లల జీవితాల్లో వారు కలిసి నివసించిన వారుగాను, కలిసి ప్రయాణించిన వారుగా, కలిసి పనిచేసిన వారుగాను మనం చూస్తాం. మరి వీళ్ళు భవిష్యత్తులో ఏం చేయబోతున్నారో రాబోయే వారాల్లో చూద్దాం. దయచేసి ఒక్కసారి మీరు ఒక క్షణం ఆలోచించండి. మీరు మీ భర్త కలిసి నివసిస్తున్నారా? కలిసి నివసించకపోవడానికి గల కారణాలు ఏమిటి? మీరు కలిసి నివసించటం రాశాడు, ప్రార్థనకు తప్ప మరి దేనికి భార్యాభర్తలు వేరుగా ఉండడం మంచిది కాదు అని చెప్పాడు. అటు భర్తకి మంచిది కాదు, అటు భార్యకి మంచిది కాదు. కాబట్టి ఇప్పుడు ప్రభు కొరకు మీరు ప్రభువుని మీ జీవితానికి ఆహ్వానిస్తే మీరు మొట్టమొదటిగా కలిసి ఉండడం అనేది ప్రాథమికంగా చేయవలసిన పని. అటు తరువాత మీరు ప్రభువుని తెలుసుకున్నవారు గనుక కలిసి పనిచేయడానికి పరిశుద్ధాత్మ దేవుడే తన కృపా కార్యాన్ని మీ జీవితంలో చేస్తాడు. అరమరికలు లేకుండా ఒకరికొకరు ఇష్టపూర్వకంగా పరస్పరం సహకారం చేసుకునే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. మరి దేవుణ్ణి మీ జీవితంలోనికి ఎందుకు ఆహ్వానించకూడదు? మీ కొరకు ఒక శ్రేష్టమైన కుటుంబాన్ని భూమి మీద నిర్మించడానికి ఆయన వచ్చారు. పరలోకముందున్న తండ్రి కుటుంబంగా భూమి మీద ఒక నిర్మాణం జరగటం కోసం ఆయన వచ్చాడు. ఏ తండ్రిని బట్టి భూమి మీద మనమంతా ఒక కుటుంబంగా పిలువబడుతున్నామో ఆ తండ్రి ఎదుట మోకాళ్ళుని అంటాడు పౌలు గారు ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ. ఆ కుటుంబంలో సభ్యులుగా మీరైతే ఆ ఇల్లు నిజమైనటువంటి నీతిమంతుని ఇల్లు అవుతుంది. ఆ ఇల్లు నిజమైన ధననిధి అవుతుంది. ఆ ఇల్లు నిజమైన ఆశీర్వాదం గల ఇల్లు అవుతుంది. ఈ ఇంటిలో మీరు దేవునికి ఇల్లుగా మారతారు. దేవుని కొరకు నమ్మకంగా జీవించే కృపను దేవుడు మీకు దయచేస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధమైన తండ్రి, మీ చేతులకే విన్న మా ప్రియులను అప్పగించుకుంటున్నాం. వారిలో మీ ఆత్మకార్యం జరిగించండి. ఈ కొద్ది మాటలు వారి వినికిడిలో ఉపయోగపడేటట్టుగా మీరే నీరు కట్టి ఫలింపు చేయమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరలా వచ్చే వారం సరిగ్గా ఇదే సమయాన్ని కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
మా చిరునామా Krupanjali, brother Pilla Venkataratnam, Ramachandrapuram road, Gudivada, Krishna జిల్లా, ఆంధ్రప్రదేశ్. Our address Krupanjali, brother Pilla Venkataratnam, Ramachandrapuram road, Gudivada, Krishna district, Andhra Pradesh. Phone number తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఐదు సున్నా నాలుగు రెండు తొమ్మిది తొమ్మిది నైన్ ఫోర్.